స్టార్ట్ అయింది. నా చేతిలో ఇది ఉంది.
చాలా వచ్చింది.
పాతమలుగురలో వడ్లు వర్షానికి మొలకెత్తుతున్నాయి. గవర్నమెంటు ఈ వరి ధాన్యాన్ని కొనుగోలు చేయట్లేదు. చూడండి రైతుల బాధ.
రైతుల బాధ కాదు అసలు, చాలా ఘోరంగా ఉంది పరిస్థితులు. ఏమన్నా అడగడానికి మాత్రం ముందుంటారు, ఇట్లాంటి విషయాలు మాత్రం చాలా వెనుకలో ఉన్నారు. మళ్ళీ ఇంతకు మేము వేయాలా ఏదో ధాన్యం? ఇదేంది ఘోరమైన పరిస్థితి? ఇట్లాంటి పరిస్థితి రైతులకు వచ్చింది, ఎందుకు వచ్చింది బాధ?
ఇప్పుడు మళ్ళీ యాసంగి పంట మనం వేయాలన్నా వేయకూడదా? ఏం
ఈ ముందే చెప్తే మేము అది కూడా చేసుకోకుండా ఉంటాం. ఈ విషయాలు మాత్రం చాలా చాలా సీరియస్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అందరం. ఏంది ఇది బాధలు?
దయచేసి మా ఎమ్మెల్యే గారు మరియు మా ప్రజాప్రతినిధులు అందరూ దీనిపైన సహకరించి ఎలాగైనా సరే పాతమలుగరలో ఉన్న ధాన్యాన్ని మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాల అన్ని ధాన్యాలను మీరు ఎలాగైనా సరే కొనుగోలు చేసి, వర్షానికి మొత్తం మొలకెత్తుతున్నాయి. ఇన్ని రోజులు కష్టపడి చేసి వరి ధాన్యాన్ని ఎండబెడితే నిన్న మొన్న వర్షాలకు మొత్తం మొలకెత్తున్నాయి. దీనిపైన గవర్నమెంట్ వారు తొందరనే చర్య తీసుకొని,
అందులో మళ్ళీ రాబోయే ఈ రెండు రోజుల్లో మళ్ళీ భారీ వర్షాలు అని చెప్తున్నారు. మరి దానికి ఇంకా అసలు మేము కరిగట్టు చేసుకున్నంత అవసరం లేదు సార్, ఎందుకంటే మేము మంట తీసుకుపోయి చల్లుకుంటాం. ఇంకా
మళ్ళీ వర్షాలు ఉన్నాయి అని చెప్తున్నారు వాతావరణ శాఖ. దీనిపైన ఎలా ఎలాగైనా సరే ఎమ్మెల్యే గారు కానీ, మిగతా మా ఎంపీపీ గారు కానీ, వైఎస్ ఎంపీపీ గారు కానీ, సర్పంచ్ గారు కానీ దీనిపైన కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టి మా ఊరు ధాన్యాన్ని ఎలాగైనా కొనుగోలు చేయాలని. చూడండి రైతు
ఎవరు చెప్పు సూరి, ఎవరు వస్తలేరు చెప్పు, ఎవరు ఏ ఏ ఏ అధికారులు వస్తలేరు అసలు, ఎవరు పట్టించుకుంటలేరు ఈ వడ్ల గురించి.
రై వస్తుంది కొద్దిగా దయచేసి ఎలాగైనా
ఈ వడ్లు ఇంత వడ్లైనా ఇంకేందైనా ఉందా? ఇది
అంటిపెట్టమంటే పెట్రోల్ పోసి అంటి పెడతాం మీ ముందరనే, మాకేం ఇబ్బంది ఏం లేదు.
నిజంగా అంటే పెడుతుంది. ఇది గ్రామ పంచాయతీ ముందరనే ఉన్నాయి ఈ వడ్లు కూడా, గ్రామ పంచాయతీ దగ్గరనే ఉన్నాయి.
ఒక సంవత్సరం ఏదో కష్టపడలేదని అంటి పెట్టుకుంటాం మేము వడ్లన్నీ మీ ముందర అంటి పెడతాం. చూడండి వీళ్ళు ఈరోజు ఎలాగైనా దీనికి
చూడండి ఈ మండలు చూడండి, ఈ పరిస్థితి చూడండి, మీరు బాగా కళ్ళు ఏరు చూడండి. ప్రతి ఒక్కరు ఇట్లా అవుతున్నాయి అవి. ఇంకా లోపలికి పోయే బండ్లు లోపలికి పోవు, లారీలు పోవు, ట్రాక్టర్లు పోవు. మా పరిస్థితి ఏంది?
ఇది రైతులు ప్రేమించే ప్రభుత్వం అన్నారు, కానీ రైతు రోధిస్తున్న ప్రభుత్వం. రైతు ఉసురు తాక తాకకుండా చూసుకోండి మీ ప్రభుత్వాలు. ఎలాగైనా రైతు ఉసురు తాకితే ఏ ప్రభుత్వం బాగుపడలేదు, ఏ రాజ్యము బాగుపడలేదు.
ఇంకా వెనకాలనే ఉంటాం, ముందు మాత్రం ఉండం మేము. ఇప్పటి నుంచి మేము చెప్తున్నాం, ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాం, మేము వెనకాలనే ఉంటాం కానీ ముందుకు మాత్రం రావు ఇప్పటి నుంచి.
ఇగో, అంతా పంపి.
ఈ పంపి పంపించి వద్దు అని చెప్పేసి మనకు ఈ గవర్నమెంట్ వద్దు, ఏదొద్దు.
చూడండి విత్తనాలు ఎలా మొలకెత్తినాయో, మొత్తం చేను మొత్తం.
స్టేటస్లో పెట్టి చక్రి మన బాధ.